మిత్రులందరికీ పేరు పేరున వందనం. ఇవాళ మొత్తంగా జేఏసీ అందరం కూడా మా ఇంటి దగ్గరే కూర్చొని జరుగుతున్న పరిణామాలన్నింటినీ సమీక్షిస్తూ వస్తున్నాం. చివరికి ఏం జరిగిందో కూడా మీ అందరికీ ఈ పాటికి తెలిసిందే. మనం ఈ మీటింగు ఇరవై ఒకటి ఇరవై రెండు నాడు తలపెట్టినటువంటి ర్యాలీ కోసం, అదేవిధంగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి బయలుదేరిన ఈ ర్యాలీ ఇందిరా పార్క్ దగ్గర ఒక మీటింగ్గా నిర్వహించాలని అనుకున్నాం. ఆ మీటింగ్ కోసం కూడా మనం ఒక పర్మిషన్ అప్లై చేసినాం. ఇరవై ఒకటి రెండు మీటింగ్కి ఫస్ట్ ఫిబ్రవరి నాడు అప్లై చేసినాం. అప్లై చేసి కమిషనర్ గారితో మాట్లాడి ఆయనకే ఆ ఉత్తరం ఇస్తే కమిషనర్ గారు ఆ ఉత్తరాన్ని కిందికి డీసీపీ గారికి, సెంట్రల్ జోన్ డీసీపీ గారికి పంపించారు. అప్పటి నుంచి అసలు ఈ విషయం మీద పోలీసులు మాతో ఎన్నడూ కూడా మాట్లాడలేదు. ఒక పది పన్నెండు రోజులు చూసి మేమే మళ్ళీ డీసీపీ గారి దగ్గరికి వెళ్ళి మాకు వెంటనే పర్మిషన్ మంజూరు చేయమని మళ్ళీ ఉత్తరం కూడా ఇచ్చినాం. దానికి కూడా వాళ్ళ నుంచి స్పందన లేదు. వరుసగా ఫోన్లు చేస్తూనే ఉన్నాం, ఏదో ఒక విషయం తేల్చి చెప్పండి అని. కానీ వాళ్ళు ఒక స్పష్టమైన జవాబు ఇవ్వటానికి నిరాకరించారు. చాలామంది వచ్చేటట్టున్నారు, సమస్యలు వస్తాయేమో అని అన్నారు. కానీ పిలిచి మాట్లాడి మాకు ఇబ్బందులు వస్తాయని అంటే ఏదో ఒక పరిష్కారాన్ని మనం వెతుక్కోవటానికి అవకాశం ఉండేది. కానీ వారు ఎన్నడూ కూడా ఆ ప్రయత్నం చేయకపోతే చివరికి మొన్నటి శుక్రవారం రోజు అంటే పదిహేడు నాడు మనం కోర్టులో కేసు వేసినాం. పద్దెనిమిది శనివారం, పంతొమ్మిది ఆదివారం గడిచినాక నిన్న సోమవారం ఆ కేసు చర్చ బెంచ్ మీదకి వచ్చింది. ఆ కేసు వాస్తవానికి మనం ప్రభుత్వాన్ని అనుమతి ఇవ్వవలసిందిగా కోర్టు ఆదేశాలను జారీ చేయమని కోరితే అప్పుడు ఈ పోలీసు ఆఫీస్ వాళ్ళు అప్పుడు ఒక ప్రతిపాదనతో వచ్చారు. మేము హైదరాబాద్లో అనుమతి ఇవ్వలేము, మీరు హైదరాబాద్ శివార్లలో ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదన్నారు. ఆ శివార్లలో మీటింగ్ పెట్టుకోవటం అనేది సాధ్యం కాదండి. ఏ మీటింగ్ అయినా నిరసన సభలైనా నగర కేంద్రంలో జరిగితేనే నలుగురికి తెలుస్తాయి, దానివల్ల ఫలితం ఉంటుంది తప్ప ఊరే చివర మీటింగ్ పెట్టుకుంటే ప్రయోజనం ఉండదు. మాకు హైదరాబాద్లో మీటింగ్కు అవకాశం ఇవ్వమని అడిగితే వాళ్ళు ర్యాలీ అయితే పర్మిషన్ ఇవ్వం కానీ సభకు అనుమతిస్తామన్నారు. ఆ సభ నిజాం కాలేజీలో కానీ ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ పక్కనే ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అక్కడ కానీ పర్మిషన్ ఇవ్వమని అడిగితే వాళ్ళు ఎన్టీఆర్ స్టేడియం కానీ నిజాం కాలేజ్ విషయం కానీ హైదరాబాద్ నడిబొడ్డున ఉంటాయి కాబట్టి మాకు శాంతి భద్రతల సమస్యలు వస్తాయని అన్నారు. అంతేకాదు మేము నిజాం కాలేజీ ప్రిన్సిపల్ని మీటింగ్ గ్రౌండ్ ఖాళీగా ఉందని తెలుసుకొని ఓ పర్మిషన్ కోసం అప్లికేషన్ పెట్టిన దానికి సంబంధించిన చెల్లింపులు చేస్తే వాళ్ళు ఇవ్వటానికి కూడా అంగీకరించారు. కానీ పోలీసులు నిజాం కాలేజీ యాజమాన్యంపై, ప్రిన్సిపల్పై ఒత్తిడి తెచ్చి వాళ్ళు కూడా కాలేజీ గ్రౌండ్ మాకు ఇవ్వకూడదని వాళ్ళపైన కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. అప్పుడు మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఇవ్వమని కోరినాం అనుమతి. ఉస్మానియా యూనివర్సిటీ అనేది అవకాశమే లేదు అక్కడ మీటింగ్ పెట్టుకోవటానికి, మేము ఇవ్వమని అన్నారు. ఆ విషయంపైనే మేము రకరకాల వా ఉస్మానియా వల్ల నష్టం జరగదని, అట్లాంటి యూనివర్సిటీ క్యాంపస్లో మీటింగ్కు కనుక అవకాశం కలిగిస్తే శాంతియుతంగా జరుగుతుందని మాకున్న వాదనలన్నింటినీ కూడా కోర్టు ముందు వినిపించినాం. కానీ దానికి కూడా పోలీసులు అస్సలు అంగీకరించకపోవటంతో చివరాఖరికి జడ్జి గారు నాగోల్లో మీటింగ్ అను అవకాశం ఇస్తామన్నారు. ఇదంతా కూడా కోర్టు ద్వారా పరిష్కారానికి జరిగిన ప్రయత్నం. నాగోల్లో మీటింగు సాధ్యం కాదని మనం మన పిటిషన్ ఉపసంహరించుకున్నాం. ఎందుకంటే నాగోల్లో సాయంకాలం మనం నిజంగా వాళ్ళు నాగోలు ఇవ్వదలుచుకుంటే ఇరవై రోజుల ముందే కనుక మనకు అవకాశం ఇస్తే బహుశా ఆలోచించే వాళ్ళమేమో, ఇంకేమన్నా ప్రత్యామ్నాయాలు మనకు తోచిన వాళ్ళ ముందు పెట్టేవాళ్ళమేమో. కానీ సాయంకాలం నాలుగు గంటలు దాటినాక మేము నాగోలుకు అవకాశం ఇస్తాము అని జడ్జి గారు అప్పుడు సూచన చేస్తే మేము అది సాధ్యం కాదండి, అది మీటింగు జరుపుకోవటానికి అనువైనటువంటి ప్రాంతం కానే కాదని మనం మన పిటిషన్ను ఉపసంహరించుకున్నాం. అంటే దాదాపు మీటింగ్ జరగటానికి పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా లేరు. నాగోలు ఎందుకు వద్దన్నామంటే కనీసం దాన్ని శుభ్రం చేసుకొని మీటింగ్ పెట్టడానికి నాలుగైదు రోజులు అన్న పడుతుంది. అట్లాంటి చోట అనుమతి ఇవ్వటం అంటే మేము మీ అనుమతి ఇచ్చినాం, మీరు మీటింగ్ పెట్టుకోండి అంటే వాళ్ళు ఇచ్చినట్టే, కానీ మనం పెట్టుకోలేనట్టు అయిపోతుంది. ఇది సరి అయినటువంటి పరిస్థితి కాదు. కాబట్టి మనం నాగోల్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఇవ్వటానికి సిద్ధపడినటువంటి అనుమతిని మనం వద్దని చెప్పినాం జడ్జి గారికి. అక్కడ కుదరదు సార్, మాకు అక్కడ మేము మీటింగ్ చేసుకోవటం కూడా మాకు సాధ్యం కాదని చెప్పినాం. సాధ్యం కాదని చెప్పిన తర్వాత వాస్తవానికి పిటిషన్ను మనం ఉపసంహరించుకున్నాం. కోర్టు దానికి సిద్ధపడింది, కానీ మనం పిటిషన్ను ఉపసంహరించుకున్నాం. కోర్టు ఆర్డర్ రాలేదు. కోర్టు వారు అట్లా ఆర్డర్లు ఇవ్వటానికి సిద్ధపడ్డారు, కానీ మనకు కుదరదని చెప్పి మనం పిటిషన్ ఉపసంహరించుకున్నాం. ఈ సందర్భంగా ఏం చేస్తామనేటువంటి మాట రావచ్చు, నిజంగా ఎందుకు తిరస్కరించారనేటువంటి వాదన కూడా రావచ్చు. మనం చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, కోర్టు ముందు వీళ్ళు వినిపించిన వాదన ఏంటంటే మనం అందరం నేరగాళ్ళము, అందువల్ల మనకు అనుమతి ఇవ్వటం కుదరదని. ఇంతకీ మనకున్న నేర చరిత్ర ఏంది అని కోర్టు వాళ్ళు అడిగితే మన పోలీసులు ఏం చెప్పారంటే, ఇది పూర్తిగా ఇది పూర్తిగా తెలంగాణ ఉద్యమంలో మనం చేసిన కార్యకలాపాల జాబితాను వాళ్ళు చూపిస్తున్నారు. అంటే మనం సాగరహారము, సకల జనుల సమ్మె, తర్వాత మిలియన్ మార్చు, ఇవన్నీ నేరాలుగా ఆ సందర్భంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా తీసి చూపించి ఇగో ఇది వీళ్ళ నేర చరిత్ర, అందుకనే మేము పర్మిషన్ ఇవ్వలేమంటున్నారు. నిజానికి నిజాం కాలేజీలో బోలెడన్ని మీటింగ్స్ అయినాయి. అనేక మీటింగుల్లో లేని అభ్యంతరం కేవలం తెలంగాణ జేఏసీ మీటింగ్కి వచ్చేసరికి వాళ్ళకు వస్తున్నాయి. ఇంకో మాట పదే పదే ఏమంటున్నారంటే ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయని. మరి ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటే ఏ మీటింగ్కు పర్మిషన్ ఇవ్వకూడదు కదా. అనేక మీటింగ్లకు పర్మిషన్ ఇచ్చారు. మనం నిర్వాసితుల దీక్ష పెట్టినప్పుడు కూడా ఇదే జరిగింది. ఆ నిర్వాసితుల దీక్షకు మనం అనుమతికి అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు ఇదే మాట మళ్ళీ అన్నారు. ఆ రోజు మనకంటే పెద్ద దీక్షలు ఆ ఇందిరా పార్క్ వద్ద జరిగినాయి. కాబట్టి ఇవాళ పర్మిషను ఇవ్వకూడదనే ఆలోచనే. నిజానికి ట్రాఫిక్ సమస్య అన్నారు. అదే ఎల్బీ స్టేడియంలో ఒక ఘనంగా రాష్ట్ర ప్రభుత్వమే ఒక పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించింది. మొత్తం పుట్టినరోజు కార్యక్రమం అప్పుడు లేని ట్రాఫిక్ ఇబ్బందులు కేవలం మన నిరసన కార్యక్రమానికి వచ్చేసరికి వాళ్ళ గుర్తుకొచ్చి ఈ ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయి కాబట్టి అదొక వాదన తీసుకొచ్చారు. ఇట్లా రకరకాల వాదన. ఎంతసేపటికి ఏంటంటే మనం నేరగాళ్ళం, ఇందులో అంతా తీవ్రవాదులు చొరబడ్డారని. దాదాపు ఉద్యమ కాలంలో పోలీసులు ఏమన్నారో ఇవాళ కూడా అదే మాట మనకు వాళ్ళు చెప్తా ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఉన్నారో ఇప్పుడు వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళ వీళ్ళందరూ తీవ్రవాదులు. ఎవరయ్యా తీవ్రవాదులు అని చూస్తే నాకు అనిపించేది ఏంటంటే వాళ్ళ దృష్టిలో నిరుద్యోగులైనటువంటి యువకుల్ని వాళ్ళు తీవ్రవాదులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటి వైఖరి. తెలంగాణ ఉద్యమం లేనేమో వీరులు శూరులు అన్న ఇవాళనేమో వాళ్ళను మనం పూర్తిగా నేరగాలుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇది చాలా ఒక అన్యాయమైనటువంటి రీతిలో ఇవాళ గవర్నమెంట్ వ్యవహరిస్తున్నది. ఇది మనం ప్రధానంగా గమనించాలి. మరి ఇప్పుడు ఏం చేయాలని మేము ఆలోచించి ముందుగా అనుకున్నట్టుగానే ఇరవై రెండు నాటి ర్యాలీ అయితే తీద్దామని నిర్ణయించుకున్నాం. పోలీసులు arrest చేయవచ్చు, ఇది మన కొత్త విషయం కాదు. అరెస్టులకే ఆగే పని అయితే, భయపడే పని అయితే నిజానికి ఈ తెలంగాణ కూడా వచ్చేది కాదు. భయపడకుండా అందరం నిలబడ్డాం కాబట్టే తెలంగాణ వచ్చింది. ఇవాళ నిరుద్యోగుల సమస్య పరిష్కారానికి కూడా ఎన్ని అరెస్టులు చేసినా కానీ మనం ధైర్యంగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ర్యాలీ నిర్వహించే ప్రయత్నం చేయాలని నిర్ణయించుకున్నాం. ఎక్కడ arrest చేసినా అక్కడనే కూర్చొని హైదరాబాద్లో మొన్న మనం చేసినటువంటి దీక్ష మాదిరిగానే ఒక దీక్షను చేయాలి ఎక్కడికక్కడ సామూహికంగా అని అందరికీ కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇంకొక మాట కూడా అందరికీ మేము ఈ సందర్భంగా చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, మనం వాస్తవానికి ఒక ఐదు డిమాండ్లు గవర్నమెంట్ ముందు పెట్టినాం. వెంటనే నోటి ఉద్యోగాలు ఇవ్వమని ఏమంటలేము, నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ మొదలు పెట్టామని. ఎందుకు అడుగుతున్నామంటే ఒక్క పోలీస్ కానిస్టేబుల్స్దే నోటిఫికేషన్ వచ్చినాక రిజల్ట్స్ రావటానికి పదిహేను నెలలు పట్టింది. అది కూడా ఈ కార్యక్రమం ఉందని హడావిడిగా రిజల్ట్స్ ఇస్తే అందులో అనేక తప్పులు దొరికినాయని ఇలా రకరకాల కంప్లైంట్లు వస్తున్నాయి. ఆ నోటిఫికేషన్ ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది మొదలు పెట్టాలనేది మొదటిదైతే, రెండవది ఉద్యోగాల భర్తీకి ఒక క్యాలెండర్, కాంపిటేటివ్ పరీక్షలది ఒక క్యాలెండర్ ఉండాలని చెప్పి మనం రెండవది. మూడవది మీ అందరికీ తెలిసిందే, ప్రైవేట్ రంగంలో స్థానికులకు రిజర్వేషన్, భూమిపుత్రులకు రిజర్వేషన్ కల్పించాలి. నాలుగవది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగుల వల్లనే పనిచేస్తారు. అట్లాంటి పనులే చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతం సమాన పనికి సమాన వేతన ప్రాతిపదికగా ఇవ్వాలి. ఆఖరిగా మనం అడుగుతున్నది ఏంటంటే, ఇవాళ ఉన్న నిరుద్యోగ సమస్యను రూపుమాపటానికి ఉపాధి కల్పనకై ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకటించి అమలు చేయమని గవర్నమెంట్ను కోరినాం. నిజానికి ఈ సమస్య పరిష్కారం కోసం మీరు చిత్తశుద్ధితో పూనుకొని ఒక ప్రకటన ఇస్తే మేము ర్యాలీని కూడా రద్దు చేసుకుంటామని ప్రకటించినాం. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదట ఫైనాన్సు, సోషల్ వెల్ఫేరు, ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లు కూర్చొని ఈ సమస్య, యూత్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూర్చొని ఈ సమస్య పరిష్కారానికి ఒక ప్రకటన చేసి ఉంటే సరిపోయేది. ఆ డిపార్ట్మెంట్లు ఈ డిమాండ్ల మీద దృష్టి పెట్టలేదు, ఆలోచన కూడా చేయలేదు. ఆలోచన మొదటి నుంచి మనం ఈ కార్యక్రమం చేద్దామని ప్రకటన ఇచ్చిన రోజు నుంచి కూడా దీంట్లో దిగింది ఎవరు అంటే పోలీసులు మాత్రమే. వాళ్లకు మాత్రమే పని పెట్టాను కానీ ఏ శాఖలు కూడా దీని గురించి ఆలోచించలేదు. రకరకాలుగా దాడులకు దిగినరు. ఏ ఇష్టం వచ్చిన సంఖ్య చెప్పి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసినామన్నారు. ఒక్కరు చెప్పిన అంకెకు ఇంకొకరు చెప్ప ఒకరు చెప్పిన సంఖ్యకు ఇంకొకరు చెప్పిన సంఖ్యకు పొంతన లేకుండా ఎవరి ఇష్టం వచ్చినటువంటి నంబర్లు వాళ్ళు చెప్తా వచ్చారు. వ్యక్తిగతమైన దాడికి దిగినరు. మీ వెనకాలే ఓ రాజకీయాలు ఉన్నాయని అన్నారు. నిజంగా మనకు సంబంధం లేదు అని కూడా మనం అన్నాం. నిజంగానే రాజకీయాలు నేరమా? మరి కాదు కదా. ఇది మనం చాలా స్పష్టంగా చెప్పదలిచినటువంటి విషయం. రాజకీయాలు అనేవి ఆమోదయోగ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యంలో. మరి ఇదే నిజమైతే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం కేవలం తన రాజకీయ ప్రయోజనాలకే చేసిందని అనుకోవాలా? ఇవన్నీ అనుమానాలకు మీరే ఆస్కారం కలిగిస్తున్నారు. చర్చను తప్పుదోవ పట్టించే ప్రయత్నము. అసలు ఈ నిరుద్యోగులు కానీ యువకులు కానీ ఈ సమస్య మీద సంఘటితం కాకుండా చూడాలనే తాపత్రయం, ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగ సమస్యపై చర్చ జరగకూడదనేటువంటి ఒక యత్నము, ఇది మాత్రమే మనకి ఇంతవరకు కనబడుతూ వచ్చినాయి. ఎన్నడూ ఒక చర్చను సీరియస్ ప్రయత్నం పరిష్కరించే ప్రయత్నం మాత్రం మనకు కనబడలేదు. అయితే ఒక విషయం మనం ఈ సందర్భంగా చెప్పాలి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం విజయాన్ని ఏది జరిగినా మన ర్యాలీ జరుగుతుంది. అయితే ఇప్పటికే మనం విజయాన్ని సాధించినాం. నిరుద్యోగ సమస్యని ఎజెండా మీదకి తేగలిగినాం. ఇవాళ అది చాలా ప్రధానమైన సమస్యగా ఎజెండా మీదకి వచ్చింది. రెండవది మనం సాధించిన విజయం ఏంటంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇవాళ యువకులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ నోటిఫికేషన్ల కోసం కూడా కదిలే పరిస్థితి వస్తున్నది. ఒక విజయం మనం సాధించినాం. మొత్తం డిమాండ్ల మీద పరిష్కారం కోసం మనం సమగ్రంగా పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే రేపు మన నిరసన కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. అరెస్టులు చేయవచ్చు, arrest చేసిన దగ్గరే కూర్చుందాం, దీక్షలు నిర్వహిద్దాం. మొత్తం మీదనైతే మన కార్యక్రమం రేపు ఉంటుంది. దానికోసం అందరం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇప్పటికైనా అవకాశం కల్పించి ర్యాలీ శాంతియుతంగా జరగటానికి తోడ్పడవలసిందిగా వారిని పేరు పేరున అందరినీ కూడా గవర్నమెంట్లో ఉన్న అధికారులను, మంత్రులను కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం.